హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసి నిమ్మకాయ దీపాలను వెలిగించడం వలన కలిగే ఫలితాలు, ఆ నిమ్మకాయ దీపాలను వెలిగించేప్పుడు తీసుకోవలసిన జాగ్రత్తలు ఏంటి అనేది తెలుసుకుందాము. నిమ్మకాయ దీపం వెలిగించడం వలన కుజదోషం, కాలసర్పదోషం వంటివి తొలగిపోతాయి. అంతేకాకుండా వ్యాపారంలో సమస్యలు, కుటుంబంలో ఆర్థిక బాధలతో సతమతమయ్యేవారు ఈ నిమ్మకాయ దీపాల్ని వెలిగిస్తే చాలా మంచి జరుగుతుంది. ఈ నిమ్మకాయ దీపారాధన వలన శక్తి స్వరూపిణినైన అమ్మవారు అనుగ్రహించి ఈతి బాధలను తొలగిస్తుంది. నిమ్మకాయలంటే శక్తి స్వరూపిణి అయిన పార్వతీదేవికి చాలా ఇష్టం. నిమ్మకాయలతో చేసిన దండను పార్వతీదేవికి ఇంకా గ్రామ దేవతలకు మాత్రమే వేస్తారు. అంటే శక్తిదేవి అవతారాలకు మాత్రమే నిమ్మకాయ దండలు వేస్తారు. గ్రామ దేవతల దేవాలయాల్లో ఈ నిమ్మకాయల దీపం వెలిగించాలి. ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా మహాలక్ష్మి, సరస్వతి మరియు ఇతర దేవాలయాల్లో ఈ నిమ్మకాయ దీపాలను వెలిగించకూడదు. అదేవిధంగా పార్వతీ అమ్మవారి దేవాలయాల్లో నిమ్మకాయలతో చేసిన దీపాలను వెలిగించాలని అనుకుంటే దేవి వారాలుగా పరిగణించే మంగళ శుక్రవారాల్లో రాహుకాల సమయాల్లో మాత్రమే వెలిగించాలి. మంగళవారం వెలిగించే దీపాల కన్నా శుక్రవారం వెలిగించే దీపాలకు చాలా ప్రాముఖ్యత ఉంటుంది. ఎందుకంటే మంగళవారం వెలిగించే దీపం రజోగుణం కలిగి ఉంటుంది. శుక్రవారం వెలిగించే దీపం సత్వగుణాన్ని కలిగి ఉంటుంది. శుక్రవారం రోజు దేవికి వెలిగించే నిమ్మకాయ దీపం మనస్సుకు చాలా ప్రశాంతతను ఇస్తుంది. మంగళవారం రాహుకాలం మధ్యాహ్నం మూడు గంటల నుండి నాలుగు ముప్పై నిమిషాల వరకు, అదేవిధంగా శుక్రవారం ఉదయం పది ముప్పై గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ఉంటుంది. శుక్రవారం రోజు దేవికి నిమ్మకాయల దీపాన్ని వెలిగించి పెరుగన్నం లేదా పెసరపప్పు లేదా పానకం లేక మజ్జిగ లేదా పండ్లను దేవికి నైవేద్యంగా పెట్టి తరువాత సుమంగళికి ఇవ్వాలి. వీలైతే పసుపు, కుంకుమ, పూలు, గాజులు, జాకెట్టు ముక్క, చీరలు ఇస్తే అమ్మవారికి చాలా ఇష్టం. నిమ్మకాయ దీపం వెలిగించేటప్పుడు కొన్ని అంశాలు గమనించాలి. మచ్చలు లేని వాడిపోని తాజా నిమ్మకాయలను ఆకుపచ్చని రంగుతో ఉన్న వాటిని ఉపయోగించాలి. బహిష్టు సమయంలో ఈ నిమ్మకాయ దీపాలను వెలిగించకూడదు. మహిళలు నాలుగవ రోజు తలస్నానం చేసి ఐదవ రోజు స్నానం చేసి నిమ్మకాయలను దీపాలను వెలిగించకూడదు. మైలతో ఉన్నప్పుడు కూడా నిమ్మకాయ దీపాలను వెలిగించకూడదు. ఇంట్లో పండుగ సమయం, పెద్దల తిథి కార్యాలు ఉన్న రోజున కూడా నిమ్మకాయల దీపాలను వెలిగించకూడదు. పిల్లల పుట్టినరోజు నాడు, పెళ్లి రోజున కానీ నిమ్మకాయ దీపాలను వెలిగించకూడదు.
వేరే ఊరు వెళ్ళినప్పుడు మిత్రుల మరియు బంధువుల ఇంట్లో నిమ్మకాయల దీపాలని వెలిగించకూడదు. ఇంట్లో కూడా అస్సలు నిమ్మకాయ దీపాలను వెలిగించకూడదు. ఓన్లీ పార్వతీదేవి అమ్మవారి టెంపుల్లో మాత్రమే వెలిగించాలి. స్త్రీలు చక్కగా చీర కట్టుకొని దేవికి నిమ్మకాయల దీపాన్ని వెలిగిస్తే త్వరగా దేవి అనుగ్రహం కలిగి అన్ని కార్యాలు ఎలాంటి లోపాలు లేకుండా జరిగిపోతాయి అని నమ్మకం. అటువంటి చీర కూడా ఎరుపు, పసుపు రంగు కలిగినవి వాడితే మరీ మంచిది. ఇప్పుడు నిమ్మకాయ దీపాన్ని ఎలా వెలిగించాలి అనేది చెబుతాను. మచ్చలు లేని వాటిని తీసుకోవాలి అని ముందే చెప్పాను కదా. తాజా నిమ్మకాయను తీసుకొని దానికి సగాన్ని కోసి రసం పిండి వేసి పక్కన పెట్టుకోవాలి. నేల మీద ధాన్యాన్ని లేదా తమలపాకును ఉంచి ఆ నిమ్మ చెక్కను తిరిగేసి కుంకుమ బొట్టు పెట్టాలి. ఇప్పుడు అందులో నూనె పోసి లేదా ఆవు నెయ్యితో వత్తి పెట్టి వెలిగించాలి. రాహుకాల దీపాన్ని అమ్మవారి దేవాలయాల్లో వెలిగించడం వలన రాహు దోషం పోతుంది అని నమ్మకం. దీపాన్ని నేలపైన కూడా ఉంచకూడదు. మనం పక్కన పెట్టుకున్న నిమ్మరసాన్ని వంటలో ఉపయోగించకూడదు. ఆ నిమ్మరసాన్ని ఎవరూ తొక్కని ప్రదేశాల్లో వేయాలి. మనం ఎన్ని వారాలు వెలిగిస్తాము అని అమ్మవారికి ముందుగానే చెప్పి మన కోరికను అమ్మవారికి తెలియజేసి దీపాన్ని అయితే వెలిగించాలి. ఈ విధంగా వెలిగించడం వలన అమ్మవారి పూర్తి అనుగ్రహం మనకు లభిస్తుంది. అదేవిధంగా ఎటువంటి దోషాలు ఉన్నా తొలగిపోతాయి. అంతే అండి ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్నిటువంటి మంచి వీడియోల కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ.